Nellore parliament అధ్యక్షుడు అబ్దుల్ అజీజ్ ఆధ్వర్యంలో nellore జిల్లా teludesham పార్టీ కార్యాలయంలో దివంగత నేత ఎన్టీ రామారావు ఇరవై ఎనిమిదవ వర్ధంతి వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ వేడుకల్లో మాజీ మంత్రి ponguru narayana పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన అజీజ్, టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డిలతో కలిసి ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. జోహార్ ఎన్టీఆర్ జోహార్ అంటూ టీడీపీ నేతలు, కార్యకర్తలు నినాదాలు హోరెత్తించారు. స్వర్గీయ నందమూరి తారక రామారావు ఆశయాలు నెరవేర్చేందుకు అందరం కృషి చేస్తామని మాజీ మంత్రి, నగర నియోజకవర్గ ఇన్ఛార్జ్ ponguru narayana తెలిపారు. దివంగత నేత నందమూరి తారక రామారావు నిమ్మకూరులోని సాధారణ కుటుంబంలో జన్మించారని నారాయణ అన్నారు. సుమారు మూడు వందలకి పైగా చిత్రాల్లో ఎన్నో అద్భుతమైన పాత్రల్లో ఎన్టీఆర్ నటించారని కొనియాడారు. ఒక్క తెలుగు భాషలోనే కాదని తమిళం, హిందీ భాషల్లో కూడా నటించిన గొప్ప వ్యక్తి ఎన్టీఆర్ అని నారాయణ అన్నారు. ప్రజలు పడుతున్న ఇబ్బందుల్ని గమనించి వారి ఆర్థిక పరిస్థితి మెరుగుపరచాలన్న ఉద్దేశంతోనే ఆయన అరవయో ఏటలోనే రాజకీయంలోకి రంగప్రవేశం చేశారన్నారు. తెలుగువారి ఆత్మ గౌరవం కోసమే ఆయన రాజకీయాల్లోకి రావడం, పార్టీని స్థాపించడం, స్థాపించిన తొమ్మిది నెలల్లోనే ఎన్టీఆర్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. అప్పటి నుంచి నిరుపేదల కోసం అనేక సంక్షేమ పథకాలు తీసుకువచ్చిన ఏకైక నాయకుడు ఎన్టీఆర్ అని చెప్పారు. ఎన్టీఆర్ ఆశయాలన్నింటినీ టీడీపీ అధినేతగా చంద్రబాబు ముందుకు తీసుకువెళ్తున్నారన్నారు. ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి రావడం ఖాయమని నారాయణ ధీమా వ్యక్తం చేశారు.
ఎన్టీ రామారావు గారు నిమ్మకూరులో జన్మించడం ఒక సాధారణ కుటుంబంలో దాదాపు మూడు వందల పైగా చిత్రాల్లో నటించారు, ఒకటి రెండు కాదు. ఈరోజు రాముడన్నా కృష్ణుడన్నా ఫస్ట్ గుర్తొచ్చేది ప్రతి ఒక్కరికి ఎన్టీ రామారావు గారే. అదేవిధంగా రాజకీయ రంగంలో ఏ విధంగా అయితే ఎంటర్ అయ్యారో మీకు అందరికీ తెలుసు. అరవై ఏట రాజకీయ రంగంలో ఎంటర్ కావటం, ఎంటర్ అయింది కూడా ఎందుకంటే ప్రజలు పడుతున్న ఇబ్బందుల్ని వాటిలన్నింటినీ అధిగమించాలని, ప్రతి ఒక్కరి యొక్క ఆర్థిక స్థితి పెంచాలనే ఉద్దేశంతో ఆయన రాజకీయంలో ఎంటర్ అయ్యారు. అంటే తెలుగువారి యొక్క ఆత్మగౌరవాన్ని కోసంగా ఆయన రాజకీయాల్లోకి రావటం, పార్టీని స్థాపించడం, స్థాపించిన తొమ్మిది నెలల్లోనే ఆయన ప్రభుత్వాన్ని స్థాపించడం జరిగింది. చేసిన తర్వాత పేదలు నిరుపేదల కోసంగా ఆయన అనేక సంక్షేమ కార్యక్రమాలు, ఒకటి రెండు కాదు. అసలు సంక్షేమం అంటేనే ప్రారంభించింది స్వర్గీయ ఎన్టీ రామారావు గారు.
అబ్దుల్ అజీజ్ మాట్లాడుతూ దేశ రాష్ట్ర రాజకీయాల్లో పెనుమార్పులు తీసుకువచ్చిన మహనీయుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు అని కొనియాడారు. ఎన్టీఆర్ సిల్వర్ స్క్రీన్ హీరో మాత్రమే కాదని పేద, బడుగు, బలహీన వర్గాలకి హీరో అని తెలిపారు. ఆ రోజుల్లోనే తాటాకు ఇళ్లను పక్కా ఇళ్లు చేసిన గొప్ప వ్యక్తి ఎన్టీఆర్ అని అబ్దుల్ అజీజ్ అన్నారు. బడుగు బలహీన వర్గాలు రాజకీయాల్లో ముందుకు వచ్చారంటే దానికి పునాది వేసింది ఎన్టీఆర్ఏ అని అజీజ్ అన్నారు. teludesham పార్టీ ఏ కులానికో ఏ మతానికో సంబంధించిన పార్టీ కాదని, పటిష్టమైన పునాది ఉన్న పార్టీ అని అన్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రజలకి మరో మూడు నెలల్లో మరో పెద్ద పండుగ రాబోతుందని ధీమా వ్యక్తం చేశారు. ప్రజలందరి ఆశీర్వాదాలు చంద్రబాబుకు ఇవ్వాలని కోరుకుంటున్నామన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, మహిళా నేతలు, ఎన్టీఆర్ అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు teludesham పార్టీ వ్యవస్థాపకులు. ఈ రాష్ట్ర రాజకీయాల్లో మరి దేశ రాజకీయాల్లో పెను మార్పు తీసుకువచ్చిన మహనీయుడు ఎన్టీ రామారావు గారు. సిల్వర్ స్క్రీన్ హీరోయే కాదు, పేద బడుగు బలహీన వర్గాలకి హీరో. ఈ దేశంలోనే మొట్టమొదటిసారి రోటీ కపడా ఔర్ మకాన్, కూడు గుడ్డ నీడ మానవులందరికీ అది హక్కు. అందులో భాగంగానే ఆ రోజుల్లో తాటాకు ఇల్లులు ఉండేదాన్ని అన్ని పక్కా ఇల్లులు చేసిన మహనీయుడు.